జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ సంక్షేమం పేరుతో బటన్ నొక్కి కొన్ని లక్షల కోట్లు ప్రతి ఇంటికి వేసాను అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా సంక్షేమం అనేది అంత అభివృద్ధి అంత ఇది ఇచ్చారంటారు?
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల కాలంలో సంక్షేమమే మా పరమావధిగా నేను పనిచేశా, అన్నీ పూర్తి చేశా, కాబట్టి నాకు ఓటేయండి, నేను మీరు అందరూ సిద్ధంగా ఉండని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, ఎంతమంది లబ్ధిదారులకి కొత్త పెన్షన్లు ఇచ్చావు, ఎంతమందికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా నిధులు ఇచ్చావు, ఎంతమంది బీసీ కార్పొరేషన్లకి ప్రకటించి లోన్లు ఇచ్చి కార్పొరేషన్లు అభివృద్ధి చేసావు చెప్పడానికి నీ మంత్రులు నీ శాఖలో సిద్ధంగా ఉన్నారా? ఈ రాష్ట్రంలో నీ ప్రభుత్వ నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులు రావాల్సిన ఇరవై ఏడు సంక్షేమ పథకాలు కోల్పోయారు, ఇది నిజమా కాదా? బీసీ కార్పొరేషన్లు పేపర్ మీద ఉన్నాయి తప్ప నిధులు వాటికి కేటాయించలేదు, నిజమా కాదా? మైనారిటీలకు రావాల్సిన పథకాలను రద్దు చేసిన గనుడు నువ్వని, రావాల్సినటువంటి సంక్షేమాన్ని ఆపేసావు నువ్వని మైనారిటీలు గొంతెత్తి నినదిస్తా ఉన్నారు, ఇది నిజమా కాదా? యువకులు, విద్యార్థులు, మహిళలు, రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా నీ పరిపాలన లేదు, నువ్వు మాకు వద్దని అనేక వర్గాల ప్రజలు ఆందోళన బాట పట్టారు, ఇది నిజమా కాదా? దీనికి సమాధానం చెప్పడానికి నీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ మంత్రి అయినా, ఏ ఏ ప్రభుత్వ సలహాదారుడైనా ఎవరు వచ్చినా సిద్ధంగా ఉన్నారు సాధారణ ప్రజలు. దీని చర్చకి మీరు సిద్ధంగా ఉన్నారు, ముందు దీని సమాధానం చెప్పండి. అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రజలందరినీ సిద్ధంగా ఉండమంటున్నాడు. ఎందుకు సిద్ధంగా ఉండాలి? ఇరవై ఏడు రకాల దళితుల పథకాలు రద్దు చేసినందుకు సిద్ధంగా ఉండాలా? బీసీ కార్పొరేషన్లో టేబుల్ కుర్చీ కూడా లేనందుకు సిద్ధంగా ఉండాలా? సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు నియామకాలు చేపడతానని చెప్పి ఎన్నికలకి రెండు నెలల ముందు ఆరు వేల ఒక్క వంద డిఎస్సి పోస్టులు వేసి నిరుద్యోగులు అందరూ సిద్ధంగా ఉండాలి, దానికి సిద్ధంగా ఉండాలా? ఎవరు ఎందుకు సిద్ధంగా ఉండాలి? దిశ చట్టం తెచ్చా మహిళలందరికీ రక్షణ కల్పిస్తానన్న నువ్వు తాడేపల్లి ప్యాలెస్ పక్కనే మానభంగం జరిగితే ఇంతవరకు ఏ వన్ ముద్దాయిని పట్టుకోలేనందుకు మహిళలందరినీ వెనకాల సిద్ధంగా ఉండాలా? హజ్ యాత్ర పేరు అదే ఉన్నత విద్యకి విదేశీ విద్యను రద్దు చేసి నీకు మైనార్టీలు సిద్ధంగా ఉండాలి. ఎవరు సిద్ధంగా ఉండాలి? కాబట్టి ఎందుకు సిద్ధంగా ఉండాలి? నీ నువ్వు చెప్పిన మాటలు, నువ్వు చెప్పినటువంటి మాటలు వినటానికి వినటానికి సిద్ధంగా ఎవరు లేరు. నీ ప్రజలు నీ నీ పరిపాలన మీద, నువ్వు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద ప్రజలందరూ తీవ్రమైనటువంటి అసంతృప్తిగా ఉన్నారు. నీ బాజా నువ్వు కొట్టుకోవటమే. నీ మంత్రులు ఎమ్మెల్యేలు మేం చెప్పట్లా, మొన్నటిదాకా నీ పక్కన కూర్చున్న నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు నీతో వేదిక పంచుకున్న ఎమ్మెల్యే ఏం చెప్పింది? వైసీపీ ప్రభుత్వంలో దళితులకి దళిత ఎమ్మెల్యేలకి గౌరవం లేదు అంది. ఎంపీ చెప్తున్నాడు ఎంపీలకి గౌరవం లేదు, అంతా వన్ మ్యాన్ షో నడుస్తూ ఉంది వైసీపీ ప్రభుత్వం. కాబట్టి మనం చెప్పట్లా, ప్రజలు చెప్పట్లా, వైసీపీ ప్రభుత్వంలో అధికారాన్ని అనుభవించిన ఎమ్మెల్యేలు ఎంపీలు చెప్తా ఉన్నారు. ఇది గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తాను.
అన్న, sajjala ramakrishna reddy గారు మాట్లాడుతూ అసలు డిఎస్సి ఎందుకని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారు. ఇవి మీరు ఏ విధంగా చూస్తున్నారు?
sajjala ramakrishna reddy గారు సిగ్గుందా మీకు? డిఎస్సి ఎందుకా? అసలు విద్యార్థులకి ఉపాధ్యాయులు ఎంత అవసరం? నీకు ఉపాధ్యాయుడు పాఠం చెప్తే నువ్వు ఉన్నత విద్య చదువుకొని ఓ పత్రికా విలేకరిగా పత్రికా యాజమాన్యంలో పనిచేసి ఇవాళ ప్రజలు కట్టే పన్నులతో ప్రభుత్వ సలహాదారుడు అయ్యావన్నా ఆ చదువు నేర్పినటువంటి గురువు పుణ్యమే సార్.
డిఎస్సి ఎందుకనే స్థితికి నువ్వు మాట్లాడుతున్నావు అంటే అసలు నీకు ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉందా? బొత్స సత్యనారాయణ మాట్లాడతాడు, చదువుకోవడం విద్యార్థుల సంఖ్య ఎక్కువైపోవడం వల్ల టీచర్ పోస్టులు వేయలేకపోతున్నాం. చదువు చెప్పే బాధ్యత ప్రభుత్వానిది, వైద్యం అందించే బాధ్యత ప్రభుత్వానిది, రాజ్యాంగంలో రాయబడి ఉంది. కాబట్టి రాజ్యాంగాన్ని అమలు మీద, రాజ్యాంగం మీద నీకు నమ్మకం లేదంటానికి, ప్రజా సమస్యలన్నా, నిరుద్యోగ సమస్యలన్నా, విద్యార్థుల సమస్యలన్నా ఏమాత్రం పట్టించుకునే స్థితి మీకు లేదంటానికి ఇటువంటి వ్యాఖ్యలే కారణం. ఇటువంటి వ్యాఖ్యలు మీరు మాట్లాడినంత కాలం మాట్లాడుతూనే ఉండండి, ప్రజలు మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. రేపు నిరుద్యోగులు అసలు డిఎస్సి అవసరమా అని మాట్లాడిన సజ్జల రామకృష్ణారెడ్డికి రేపు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు కొట్టే దెబ్బకి గోబ పగిలిపోబోతా ఉంది, నీ ప్రభుత్వ సలహాదారు పదవి ఊడిపోబోతా ఉంది, రేపు కథం తొక్కబోతా ఉన్నారు నిరుద్యోగులందరూ. అసెంబ్లీ సాక్షిగా అనేక జిల్లాల్లో పెద్ద ఎత్తున ఎక్కడైతే అక్కడ మంత్రులు ఎమ్మెల్యేలు ముట్టడించడానికి ముట్టడించడానికి నిరుద్యోగ జేఏసీ పేరుతో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. మీరు ఇలా మాట్లాడినంతకాలం, ఇలా చేసినంతకాలం ప్రజలకు దూరం అవడం తప్ప మీకు వచ్చే ప్రయోజనం ఉండదు. మీరు ఎవరికైతే లాభం చేయాలనుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారికి మీ మాటల వల్ల జగన్మోహన్ రెడ్డి ఇంకా నష్టపోతారని హెచ్చరిస్తాం.
అలా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ పేదలకే పెత్తందారుల మధ్య యుద్ధం జరుగుతుంది, ఆ యుద్ధంలో తోడేళ్ళన్నీ కూడా ఒకటయ్యాయని చెప్పేసి మాట్లాడుతున్నారు, మీ బిడ్డ ఒంటరిగా వస్తున్నాడని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇవన్నీ మీరు ఏ విధంగా చూస్తున్నారు?
అంటే నాకు అర్థం కాని విషయం అంటే పేదలు ఎవరు, పెత్తందారులు ఎవరో ముందు జగన్మోహన్ రెడ్డి చెప్పాలా. ఇసుక దోచుకుంది ఎవరు, మైన్ దోచుకుంది ఎవరు, లిక్కర్ మాఫియా ఎవరు, వీళ్ళందరూ నీ పెత్తందారు, నీ ఎమ్మెల్యేలు, నీ అనుచరులు, నీ వాళ్ళే కదా. అంటే నువ్వు దోచుకున్న వాళ్ళందరూ నేను నా వెనకాల ఉన్నారు. ఎవరు దోచుకోవడానికి దో దోపిడీకి గురయ్యి నష్టపోయినటువంటి ప్రజలందరూ పక్కన ఉన్నారు కాబట్టి మీరు అందరూ సిద్ధంగా ఉండాలంటాడు. నీ ఎమ్మెల్యేలు, నీ మంత్రులు, నీ నీ అనుచరులు ఆంధ్ర రాష్ట్రాన్ని నాలుగు ముక్కలు చేసి నలుగురు రెడ్లకు పంచి దోచుకోమని వదిలేసిన నువ్వు, నీ దోచుకునే వాళ్ళందరూ పక్కనున్నారు, దోపిడీకి గురే వాళ్ళు పక్కన మాటది సిగ్గు అనిపించట్లా జగన్మోహన్ రెడ్డి గారు? భారతదేశంలోనే అత్యధిక ఆస్తులు కలిగినటువంటి ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. నేను చెప్పలా, నువ్వు నువ్వు ఏదైతే ఎన్నికల కమిషన్కి సమర్పించినటువంటి అఫిడవిట్ ఉందో అఫిడవిట్ చెప్పింది ఎన్నికల కమిషన్. కాబట్టి ఇటువంటి ఇటువంటి కేంద్ర ప్రభుత్వ లెక్కలు చెప్పినటువంటి కాస్ట్లీ ముఖ్యమంత్రి నువ్వు పేదవాడిగా మాట్లాడితే, మేనమామ దళిత మేనమామగా మాట్లాడితే, బీసీ పక్షపాతిగా మాట్లాడితే నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరని గుర్తుపెట్టుకో. నీకు నువ్వు మాట్లాడే మాటలన్నీ, నీ నువ్వు చెప్పే మాటలన్నీ కళ్ళబొల్లి మాటలు, పెత్తందారులను భుజానేసుకున్న మాటలు. వీళ్ళందరినీ శంకరగిరి మాన్యాలు పట్టించడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని గుర్తుపెట్టుకో.
అన్న, బుగ్గన రాజేంద్ర ప్రసాద్ గారు బడ్జెట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు, ఆ బడ్జెట్ మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఇది ప్రజా వ్యతిరేక బడ్జెట్, నిరుద్యోగ వ్యతిరేక బడ్జెట్, రైతు వ్యతిరేక బడ్జెట్. ఇందులో ఎంతమందికి లబ్ధి జరిగి అంకెల గారడీతో ప్రజలను మోసం చేయాలనుకున్న బడ్జెట్ని ప్రజలెవరూ కూడా అంగీకరించే ప్రశ్న లేదు. అందుకే తెలుగుదేశం పార్టీ అసెంబ్లీలో ఈ బడ్జెట్ను వ్యతిరేకించింది. బడ్జెట్ మోసం, అన్ని రకాల ప్రజల్ని మభ్యపెట్టడానికి, మాయ చేయడానికి బడ్జెట్ పెట్టారని పోరాటం చేస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ పోరాటం రేపు ప్రజాక్షేత్రంలో కొనసాగుతుందని తెలియజేస్తాం.
అన్న, చంద్రబాబు నాయుడు గారు ఏ సభకి వెళ్ళినా సరే సైకో పోవాలి, సైకో పోవాలి అని చెప్పేసి ఒక ముఖ్యమంత్రిని ఉద్దేశించి పదే పదే సైకో అంటాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
సైకో కాకపోతే మరేంటి?
డిఎస్సి ఎందుకని ప్రశ్నించిన ప్రభుత్వ సలహాదారుని పెట్టుకున్నందుకు ఆయన సైకో అన అనుకోకుండా ఏమంటారు? అసలు చదువుకున్న విద్యార్థుల సంఖ్య పెరిగిపోతుంది, అందుకనే నియామకాలు చేపట్టలేకపోతున్నాం అన్నందుకు అట్లాంటి మంత్రిని నీ క్యాబినెట్లో పెట్టుకున్న ఏమంటారు? సొంత బాబాయిని కేసు మీద మాట్లాడడానికి లేకుండా గొడ్డల పోటుతో జరిగినటువంటి వాడిని ఏమంటారు? అంటే సైకో అంటే ఎవరు? రాష్ట్రంలో ప్రజలందరూ ఒకటి ఆలోచిస్తే దానికి భిన్నంగా, కర్కశంగా, అన్యాయంగా, దుర్మార్గంగా నిర్ణయాలు తీసుకోవాలని సైకో అంటారు. నువ్వు తీసుకుంటున్నావా లేదా? సంవత్సరానికి రెండున్నర లక్షలు ఉద్యోగాలు వేస్తానని నువ్వు ఆరు వేల ఒక వంద పోస్ట్ వేసావు, నువ్వు సైకోనా కాదా? ఎన్ని రకాల ఎన్ని ఉద్యోగ ఉద్యోగ నియామకాల్లో ఉపాధ్యాయ పోస్టులు ఎన్ని ఖాళీగా ఉన్నాయి? ఇరవై నాలుగు వేల పైచిలకు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎందుకే లేదు నువ్వు? ప్రశ్నిస్తే అరెస్ట్ చేపిస్తున్నావు, జైల్లో పెట్టిస్తున్నావు. మరి నిన్నేమనాలి? మద్యం ధర పెరిగిందా, మద్యం ధర ఇంతకుముందు ఇంత తాగేవాళ్ళు ఇంత కాదు అని ప్రశ్నిస్తే ఆ తెల్లారిసరికి చచ్చిపోయి ఉన్నాడు. నేను సైకో అంటారు ఏమంటారు? ప్రభుత్వంలో ఉన్నత ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు ఉద్యోగస్తులు ఈ ప్రభుత్వం సరిగ్గా పరిపాలించాలని ప్రశ్నిస్తే వాళ్ళ ఆత్మహత్య పేరుతో చంపబడి ఉన్నారు. వాళ్ళని ఏమంటాం? ఈ పరిపాలన అంతా చూస్తుంటే సైకో పరిపాలన అంటామనమా? ప్రశ్నించకూడదు. పరదాలు పట్టుకొని ప్రజల దగ్గరికి వెళ్తున్న నువ్వు ప్రజా వ్యతిరేకి, సైకోవి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఆ సభల్లో ఆ మాట అంటారు. ప్రజల్లో నుంచి వచ్చిన వాణి, ప్రజల్లో నుంచి వచ్చిన నినాదం, ఈ రాష్ట్రం నుంచి సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకిల్ వస్తే తప్ప రాష్ట్రం భవిష్యత్తు బాగుపడదన్నటువంటి ప్రజల్లో వచ్చినటువంటి ఆకాంక్ష, ప్రజల నుంచి పుట్టిన నినాదం తప్ప మరొకటి కాదని గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఈ రాష్ట్రం నుంచి సైకో తరిమివేయబడతాడు, సైకిల్ అధికారంలోకి వస్తుందని తెలియజేస్తాం.